నమస్కారం అండి. ఈరోజు రాబడినటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు ఇక్కడ Annapurna commercial complex shop number thirty three నందు ఎలాంటి అనుమతులు లేకుండా అనధికారికంగా బీహార్ రాష్ట్రం పాట్నా నుంచి ఇక్కడ ఒక కంటైనర్లో అన్లోడ్ చేయబడుతున్నటువంటి సిగరెట్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ గుంటూరు మరియు మన స్టేట్ ట్యాక్స్ జిఎస్టీ ఆఫీసర్స్ మరియు లోకల్ రెవెన్యూ అధికారులు సంయుక్తంగా ఈ యొక్క రైడ్స్ చేయడం జరిగిందండి. దీంట్లో జీటీపీఎల్ విమల్, జీటీపీఎల్ స్టెప్ ఈ రెండు వేరియంట్స్ సిగరెట్స్, వీటికి ఎలాంటి అనుమతులు లేవు. వితౌట్ బిల్స్ ఇవి ఇక్కడికి సరఫరా చేయబడుతున్నాయి. వీటన్నిటినీ మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేసి వీటిని తదుపరి చర్య నిమిత్తం local police station old Guntur నందు క్రిమినల్ కేసు నమోదు చేయవలసిందిగా కంప్లైంట్ చేయడం జరుగుతుందండి. వీటి మొత్తం యొక్క వర్త్ వచ్చేసి as per M R P one crore ninety seven lakhs seventy six thousand. Thank you.
Sir sir ఇది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుంది ఇది మ- మ- ఆ, అనేది ఎవరు తీసుకొస్తున్నారు, ఎక్కడికి తీసుకొస్తున్నారు అనేది మీ
చెప్పాగా. యా, ఇప్పటికున్నటువంటి సమాచారం మేరకు యాజ్ పర్ కన్సైన్మెంట్లో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం బీహార్ రాష్ట్రంలోని పాట్నా నుంచి ఇది డెలివరీ అయ్యిందండి. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి డెలివరీకి వచ్చింది. అక్కడ
అంటే ఈ- అంటే ఇక్కడికి ఈ షాపు ఎవరిది, ఈ షాప్ వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు మీరు విచారణ చేస్తారు.
యా, ఇది వచ్చేసరికి సాంబశివరావు గారు ఒరిజినల్ షాప్ ఓనర్ అండి.
ఉమ్.
సూరా వెంకటేశ్వరరావు అనే అతను దీన్ని అద్దెకు తీసుకొని రన్ చేస్తున్నారు. సో ఇది ఇక్కడ సప్లయర్, ఇక్కడికి సప్లై వచ్చేసి సూరా వెంకటేశ్వరరావుకి ఇది డెలివరీ వచ్చిందండి.
ఉమ్.
అది
అంటే ఇప్పుడు మీరు మీరు అదుపులో తీసుకుంది డ్రైవర్ని ఒక్కళ్ళనే తీసుకున్నారా?
లేదండి, వాళ్ళ అసిస్టెంట్ ఇక్కడ నిరంజన్ అని ఉన్నాడు.
ఉమ్.
ఇక్కడ అతను ఆన్ బిహాఫ్ ఆఫ్ వెంకట్ తరఫున నిరంజన్ అనే వ్యక్తి ఇక్కడ అన్లోడ్ చేస్తుండగా మనం రైడ్ చేయడం జరిగిందండి.
సార్, ఈ ఈ సిగరెట్లు మార్కెట్లోకి రావటం వల్ల ప్రజల ఆరోగ్యాన్ని ఆరోగ్యంతో పాటు అనారోగ్యంతో పాటు ప్లస్ గవర్నమెంట్కి ఎంత నష్టం కలుగుతుంది సుమారు?
కంప్లీట్గా ఇదంతా ఇల్లీగలేనండి. ఎక్కడ వీటికి ట్యాక్సెస్ అవాయిడ్ చేస్తున్నారు. అందుకనే మన జిఎస్టీ ఆఫీసర్స్ను కూడా ఇక్కడ ఈ రైడ్లో ఇంక్లూడ్ చేశాము. ఎలాంటి బిల్స్ లేవు. కంప్లీట్గా
సుమారు ఎంత ఉంటుంది sir?
one crore ninety seven lakhs seventy six thousand as per M R P.
Sir sir ఇప్పుడు బిల్స్ బిల్స్ లేకుండా బీహార్ స్టేట్ నుంచి ఈ స్టేట్ వచ్చిందా సార్?
Yeah
అంటే ఈ మధ్యలో చాలా ట్రాన్స్పోర్ట్ చెకింగ్స్ ఉంటాయి కదా సార్ మామూలుగా.
ఎస్,
అంటే అంటే వీళ్ళందరూ కళ్ళు కప్పారా, డూప్లికేట్ బిల్ ఏమైనా చేశారా?
ఇప్పుడు అదంతా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మన ఎఫ్ఐఆర్ కట్టాక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తేలాల్సి ఉందండి. అందుకే మనం క్రిమినల్ కేసు గురించి లోకల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తున్నామండి, along with seized stock and vehicle. Thank you.
Okay, thank you sir.